ఎట్లున్నది పరిస్థితి?
6 మోసాలకి 18 మాసాలు అయింది.
అంతేనా?
నడుస్తూనే ఉంది మోసం. మోసం చేయడానికి ఆ మోసగాడు
6 మోసాలని మీరు అంటారు, 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేసిన అని revanth reddy అంటారు. ఏం చెప్తారన్న?
అమలు చేస్తే ఇలా అక్షింతలు పడాలి, రాళ్ళు రప్పలు, జనం తిట్లు. ఇలా బయటకు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ తందామని సిద్ధంగా ఉన్నారు. రైతాంగం కాంచి ఇలా పండు ముసలి దాకా కూడా. ఆయన 6 గ్యారెంటీలు అమలు చేస్తే సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు పెట్టలే? నువ్వు 6 గ్యారెంటీలు అమలు చేస్తే 6 మంత్రులు ఎందుకు నింపుకోలే? నువ్వు 6 గ్యారెంటీలు అమలు చేస్తే ఈ రాష్ట్రంలో ఒడ్లు ఎందుకు పోలే? ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తే ఇలా రైతు కాసిన రైతు బంద్ ఎందుకు రాలే? నువ్వు 6 గ్యారెంటీలు అమలు చేస్తే మా కాలం నీళ్ళు ఎందుకు బంద్ అయినాయి? నువ్వు 6 గ్యారెంటీలు అమలు చేస్తే ఇలా నీకు అందాల పోటీల మీద ఉన్న ముద్దు మా రైతుల మీద లేదు. చెప్పాలా? ఏదైనా 6 గ్యారెంటీ అమలు అని చెప్పి 6 మోసాలకి 18 మాసాలై గద్దెనెక్కి కూర్చున్న ఈ రాబందు, ఈ రాక్షస రాబందు, ఇలా రాష్ట్రంలో పట్టిన శనీశ్వరుడు ఈ revanth reddy కాకపోతే ఎవరు?